మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదహారవ వచనంలో కనబడతాడు. ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకొనిన కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయస్సు గల మగ పిల్లల నందరినీ వధించెను. క్రిస్మస్ సంబంధించినటువంటి వాక్య భాగాలలో సాతాను కనబడుతున్నాడనే మాట మనము చూస్తున్నాం. దేవుడు ఏం చేస్తాడంటే యోసేపుతో మాట్లాడు, స్వప్నమందు మాట్లాడి ఏం చేస్తాడంటే, నువ్వు లే, ఈ శిశువును చంపాలని, యేసుక్రీస్తును చంపాలని హేరోదు కుట్ర పన్నుతున్నాడు, వెతుకు వెతకబోవుచున్నాడు, జరుగుతాయి త్వరలో స్టార్ట్ చేస్తాడు. కనుక నువ్వు లే, ఆ శిశువును తల్లిని వెంట పెట్టుకుని ఐగుప్తుకి వెళ్ళిపో అని అక్కడికి పంపించేస్తాడు. హేరోదు ఏం చేస్తాడంటే, మనందరికి తెలిసిన విషయాలు ఇవి, కథ తెలుసు మనకు, దేవుని బిడ్డలారా, పై అక్షరం తెలుసు, ఆత్మ తెలియదు మనకు. హేరోదు హుకుం జారీ చేస్తాడు. ఏమని? బెత్లహే పదహారు వచనం, బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయస్సు గల మగ పిల్లలనందరినీ వధించెను. అప్పటికి వన్ ఇయర్ దాటిపోయింది, టూ ఇయర్స్ ఇంకా పడలేదన్నమాట యేసు ప్రభు, అంత లోపే ఉంటుంది అని గ్రహించాడు. గ్రహించి ఏం చేశాడంటే అందరినీ రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయస్సు టూ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళ మగపిల్లలందరినీ వధించడం మొదలు పెడతారు. దేవుని బిడ్డలారా, ఇది జరిగిన విషయం. పంతొమ్మిదవ వచనంలో ఆ హేరోదు చనిపోతాడు. చనిపోయిన తర్వాత దేవుని దూత, దేవుడు దూతను పంపించి యోసేపుతో మాట్లాడతాడు. ఐగుప్తులో ఉంటాడు కదా, నువ్వు లేచి మళ్ళీ ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళిపో, శిశువును చంపాలనుకున్నటువంటి హేరోదు రాజు చచ్చిపోతాడు, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి మళ్ళీ పంపిస్తాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ భాగం అంతటిలో కూడా మనం ఏం చూస్తున్నామంటే, నరావతారమెత్తినటువంటి దేవాది దేవుణ్ణి చంపాలని అనుకునేటువంటి ఒక రాజు. దేవుని బిడ్డలారా, అయితే ఆ హేరోదు యొక్క కుట్ర దేవుడు ముందే బయలుపరిచి యోసేపుకు లేదా జ్ఞానులకు బయలుపరిచి నాశనం అవ్వకుండా, చంపకుండా తప్పించడం అనేది ఈ రెండు మనం చూస్తున్నాం ప్రేమైన దేవుని బిడ్డలారా. ఇప్పుడు యేసు ప్రభువును చంపాలనుకోవడం అంటే అర్థం ఏమిటి? లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం చూడండి. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు. ఎవరు యేసు ప్రభు? ఆ శిశువుగా ఉన్న యేసు ప్రభును గూర్చి దేవుడు ఏమని చెప్తున్నాడు? ఎవరంట? రక్షకుడు. ఇప్పుడు యేసు ప్రభువును చంపాలనుకుంటున్నాడు అంటే అర్థం ఏంటి? రక్షకుని చంపాలనుకుంటున్నాడు. రక్షకుడు అంటే రక్షించే వాడు అని అర్థం కదా. దేని నుండి రక్షిస్తాడు ఆయన అనే పాయింట్ మనకు అర్థమైతే, హేరోదు నరావతారమెత్తిన ఆ రక్షకుని చంపడం అంటే ఏమిటి మన జీవితాల్లో అనేది అర్థమవుతుంది. అక్కడ రక్షకుణ్ణి చంపడం అంటే మన జీవితంలో ఉన్న రక్షణ కార్యమును చంపడమే అనేది మనకు అర్థమవుతుంది. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదమూడవ వచనం. ప్రభువు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనను వెతకబోచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంట పెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండుమని అతనితో చెప్పెను. ప్రియా దేవుని బిడ్డలారా, ఆ శిశువును సంహరించాలని వెతుకుచూ ఉన్నాడు హేరోదు అన్నాడు. సాతాను కూడా ఎవరిని మృంగుతున్నా అని వెతుకుచూ తిరుగుచున్నాడని మనం లేఖనంలో చూసి మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుతున్నా అని వెదకుచూ తిరుగుచున్నాడని. ఏం సంహరించాలని వెతుకుచున్నాడు అంటే యేసును సంహరించాలని వెతుకుచున్నాడు.
దేవుని బిడ్డలారా, లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిది ముప్పై రెండులో సుమెయోననే భక్తిపరుడు యేసు ప్రభు నరావతారం కొరకు కనిపెట్టుకొని ఉంటాడు. నువ్వు చనిపోవు ఆయన చూసేంత వరకు అని ఆయనకు దేవుడు చెప్తాడు. యేసు ప్రభువును చూచినప్పుడు మందిరంలో ఆయనను ఎత్తుకుంటాడు, చేతులు ఎత్తుకొని ఏమంటాడు? నీ రక్షణ నేను కన్నులారా చూచి తిని అంటాడు. చూసిందేమో యేసు ప్రభువును, కానీ నేను ఏమంటున్నాడు? నీ రక్షణ నేను కన్నులారా చూచి తిని అంటాడు. అంటే యేసు ప్రభు నువ్వు చూచి చూడడం అంటే రక్షణను చూచినట్లే. అలాగే యేసు ప్రభువును గురించి మొదటి కొరింథీ మొదటి అధ్యాయం ముప్పై ఒకటిలో దేవుని మూలముగా ఆయన మనకు విమోచనము ఆయను అనే మాట చూస్తాం. ఆయన మనకు రక్షణ అయ్యాడు, ఆయన మనకు విమోచన అయ్యాడు అంటున్నాడు. కాబట్టి ఇక్కడ హేరోదు రక్షకుడైన యేసును సంహరించడం అంటే అర్థం ఏంటంటే మన జీవితంలో ఉన్న రక్షణ అనే యేసును, విమోచన అనే యేసును, ఆ కార్యమును సాతాను వెదకి సంహరించడం అని కదా అర్థం.
యేసును సంహరించుట అంటే ఏంటి దేవుని బిడ్డలలో? అంటే రక్షకుణ్ణి సంహరించుట, రక్షకుడిచ్చే రక్షణ కార్యమును మనలను దేవుడు దేని నుంచి రక్షించాడంటే మనకు బాగా తెలిసిన వాక్య భాగం. దేని నుంచి రక్షించాడు? పాపం వలన వచ్చు జీతం మరణము నుండి రక్షించాడు. ఆ మరణం ఏంటి? అగ్నిగుండాన్ని దేవుడు దేనితో పోల్చాడు? మరణంతో పోల్చాడు. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పద్నాలుగో వచనంలో అగ్నిగుండములో పడవేయబడెను అన్నాడు. ఈ అగ్నిగుండం మరణం. ఇప్పుడు దీని నుంచి దేవుడు మనల్ని విడిపిస్తాడు, రక్షిస్తాడని ఎక్కడుంది? రోమాపత్రికలో ఉంది కదా. రోమాపత్రిక ఆరవ అధ్యాయము ఇరవై మూడో వచనం. ఆ ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము. ఆ అక్కడుంది రక్షణ. అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన Christ యేసునందు. ఇక్కడ నిత్య జీవం అంటే ఏంటి మా? పరలోకం. మరణం అంటే ఏంది మా? అగ్నిగుండం. సో అగ్నిగుండము నుంచి దేవుడు తప్పిస్తున్నాడు. ఓకే, అది నెంబర్ వన్ రక్షణ. రక్షణలో నెంబర్ వన్. ఇప్పుడు హేరోదు యేసు ప్రభువును చంపేయడం అంటే అర్థం ఏంటంటే, హేరోదు స్థానంలో సాతానును పెట్టుకుందాం. ఓకే, యేసు ప్రభు స్థానములో రక్షణ కార్యం పెట్టుకుందాం. సో ఆ నరకము నుంచి రక్షింపబడటం అనే దాన్ని సంహరించడానికి సాతాను వెదుగుతూ ఉన్నాడు. అంటే తిరిగి మనలను ప్రతి క్రైస్తవుని ఏం చేయాలా? దేనికి పాత్రలు చేయాలి? నరక పాత్రులను చేయాలి. ఇప్పుడు నేను మీకు ఎదురుగున్నా, మీరు నన్ను వెతుకుతారా? వెతకరు. నేను మీ కంట పడకుండా దాక్కున్నా అప్పుడు వెతుకుతారు కదా. కంట పడనప్పుడే వెతుకుతారు. సో విశ్వాసి సాతాను కంట పడకుండా ఉన్నాడు అంటే ఎవరు దాచిపెట్టారు నిన్ను? దేవుడు దాచిపెట్టాడు. వాక్యం గుర్తుందా మీకు? ఆయన రెక్కల చాటు. తొంభై ఒకటో కీర్తనలో ఉంది, నాలుగో వచనం, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పేశాడు. యేసు ప్రభు తన రెక్కలతో కప్పేశాడు కాబట్టే ఈ రోజు వరకు కూడా నీవు నేను పరలోక రాజ్య వారసులుగానే జీవిస్తున్నాము. ఆయన రెక్కలతో కప్పలేదనుకో, మనకున్న నిద్రమత్తుకు, మనకున్న నిర్లక్ష్యానికి, మనకున్న అశ్రద్ధకు ఎప్పుడో గద్దొచ్చి ఎత్తుకొని పోయేటాడు సాతాను తన్నుకొని పోయి ఉండేవాడు. రే దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని కాపుదలను బట్టి దేవునికి మనము ఎల్లప్పుడూ స్తుతిగానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము మంచిది. దేవుడు చేసే రెండవ రక్షణ కార్యం ఏంటంటే, కొలసి పత్రికలో అంధకార సంబంధమైన అధికారములో నుండి మనలను విడిపించాడు అన్నాడు కదా. ఒకటవ అధ్యాయము పదమూడవ వచనంలో ఆ మాట పలికాడు. మనందరికీ తెలుసు ఈ విషయం బాగా. ఇప్పుడు హేరోదు శిశువును సంహరించడానికి వెతకడం, హేరోదు దేంతో పోల్చినాము? సాతాన్తో పోల్చినాము. ఎందుకంటే సాతాను కూడా వెతుకుతున్నాడు. శిశువును వెతకడం అంటే ఎవరిని వెతకడం అంటే రక్షకుణ్ణి వెతకడం, చంపడానికి. మన జీవితంలో రక్షకుణ్ణి చంపడానికి వెతకడం అని అర్థం సాతాను. మన జీవితంలో రక్షకుణ్ణి చంపడం అంటే అర్థం ఏంటంటే రక్షణ కార్యం ఏదైతే జరిగిందో దాన్ని సమూల నాశనం చేయడం, మన జీవితంలో లేకుండా చేయడం, చేయడానికి వెతకడం సాతానని అర్థం. అందులో రెండవది ఏంటంటే అంధకార సంబంధమైన అధికారము క్రిందికి మరలా మనము వచ్చే విధంగా చేశాడనుకో, అప్పుడు ఈ రక్షకుణ్ణి సంహరించినట్లే. అంటే అర్థం ఏంటంటే రక్షణ కార్యమును సంహరించినట్లే. దేవుని బిడ్డలారా, హేరోదు శిశువును సంహరింపవలనని వెతకబోవుచున్నాడు అన్నాడు. నీ జీవితంలో కూడా సాతాను అధికారంలో లేవు నువ్వు, కానీ తిరిగి మరలా సాతాను తన అధికారములోనికి నిన్ను తీసుకొచ్చేసాడు అనుకో, అప్పుడు సంహారం జరిగినట్లేనా కాదా? సంహరించేసినట్లా కాదా? ఏమైనా దేవుని బిడ్డలారా, సాతాను అధికారంలోనికి వెళ్ళిపోవటం, సాతాను అధికారంలోనికి వెళ్ళిపోతే బ్రతుకు ఎలా ఉంటుంది? దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. సాతాను తన అధికారంలోనికి మనల్ని తీసుకెళ్ళిపోతే బ్రతుకంతా చీకటి. దేవుని బిడ్డలారా, ఇక దాని వశం, వాడి వశములో నుండి ఎవడూ కాపాడలేడు, ఇక ఎవడు కాపాడలేడు. దేవుని బిడ్డలారా, మూడవదిగా మత్తయి సువార్తలో ఒకటి ఇరవై ఒకటి, ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మీకు ఒక విషయం చెప్పనా? న్యూస్ చూస్తే బా దేవుడు ఎంత గొప్ప రక్షణ ఇచ్చాడండి నాకు అనిపిస్తుంది.
తను పాపాన్ని జయించలేక పాపములో కూరుకుపోయి, పాపమనే ఊబిలో కూరుకుపోయి తనకు అడ్డముగా తన చిన్న బిడ్డ ఉంది అని చెప్పి ఆ బిడ్డను కాలువలో వేసి చంపేసి అక్రమ సంబంధంలో కొనసాగుతున్నటువంటి తల్లులు ఎంతమంది లేరండి? దేవుడు ఈరోజు ఆ పాపం అనే బానిసత్వం నుంచి మనల్ని విడిపించాడు. ఏమన్నాడు మా? వారి పాపముల నుండి ఆయనే యేసు అనే రక్షకుడి ద్వారానే కదా జరిగింది. అదే కదా రక్షణ అంటే. లేకపోతే ఆ పాపంలో ఇంకా అలాగే బ్రతుకుతా ఉండిపోయి ఉంటే నా జీవితం ఏమైపోయి ఉండేది? దేవుని బిడ్డలారా, మన జీవితాలన్నీ ఈరోజు ఇంత చక్కగా ఉన్నాయంటే పాపము జోలికి పోకుండా పాపమును జయించి పాపము నుంచి బయటకు వచ్చి ఆ ఊబిలో నుంచి బయటకు వచ్చి యేసు అనే బండ మీద చక్కగా కట్టబడిన ఇల్లు వలె మన క్రైస్తవ జీవితం ఉంది అంటే కారణం ఏంటి? ప్రేమ దేవుడి బిడ్డ, రక్షణ కదా అది. మనలో ఉన్న రక్షకుని కార్యం కాదా అది? మనలో అవతరించిన పుట్టినటువంటి క్రిస్మస్లా పుట్టినటువంటి ఆ రక్షకుని కార్యం కాదా అది? ప్రేమైన దేవుని బిడ్డలారా, హేరోదు యేసు ప్రభు నువ్వు చంపడానికి సంహరించడానికి వెతకుచూ ఉన్నాడు. సాతాను ఏ పాపాన్నైతే మనం ఏ పాపము నుండి అయితే మనల్ని రక్షించాడో దేవుడు, ఆ పాపం అనే ఊబిలో మనం మళ్ళా పడిపోయేటట్లు చేయడానికి వాడు వెతుకుతూ ఉన్నాడు. అలా పడిపోయామనుకో ఇంకా సంహరించినట్లే కదా, మనలో ఉన్న యేసును సంహరించేసినట్లే. తర్వాత చివరిగా మనందరికీ తెలిసిన వాక్య భాగం గలతీ పత్రిక మొదటి అధ్యాయము నాలుగవ వచనం చూడండి. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము christ మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచించు. దీన్ని నేను దేంతో పోలుస్తున్నానంటే, చాలామంది భయం భయం భయంతో బ్రతుకుతున్నారండి. ఏ భయంతో బ్రతుకుతున్నారు చెప్పనా? పెళ్లి చేయాలంటే మంచి రోజు కావాలి, అవునా కదా? లేకపోతే భయం, మంచి రోజున చేయకపోతే ఈ పెళ్ళైన వీళ్ళు విడిపోతారేమో, వీరి జీవితాలలో గొడవలు వచ్చి ఏమన్నా అయిపోతారేమో అనే భయం. నీకుందా భయం? నాకు లేదా భయం? రక్షణ కాదా? నేను ఏ రోజైనా ఫిక్స్ చేసేస్తాను, నా కొడుకు పెళ్ళి, నా కూతురు పెళ్ళి. నువ్వు ఇంకా ఫిక్స్ చేయలేకున్నావంటే నువ్వు ఇంకా భయంతో బతుకుతున్నావు.
నువ్వు ఇంకా ఆ రక్షణ ఆ రక్షణ కార్యం నీలో జరగలేదు. ఏ రక్షణ కార్యము? దుష్ట కాలములో నుంచి విమోచన అనేది జరగలేదని అర్థం. ఇల్లు కట్టాలన్నా కూడా ఏం చూస్తారు? మంచి రోజు, దుష్టకాలం కాదు, మంచి కాలం చూస్తారు. ఎందుకు? భయం. సక్సెస్ఫుల్గా విజయవంతంగా ముగిస్తామో లేదో, కట్టింది ఏమవుతుందో ఏమో, ఒకవేళ కట్టినాక అప్పుల పాలైపోయి అన్నీ చుట్టుకొని మీద పడి ఆత్మహత్య చేసుకునే స్థితికి వస్తాదో ఏమో అనే భయం, భయం మనుషులకు. నాకు ఆ భయం లేదు అంటాడు క్రైస్తవుడు. ఏ ఎందుకు లేదు నీకు ఆ భయం? నా రక్షకుడు ఉన్నాడు అన్ని చూడ్డానికి. కాలము నాకు కాలం ఆయనే, అన్నీ ఆయనే, చీగించేంత మాకు దేవుడే. ఈ భయంలోకి మళ్ళీ తిరిగి మనలలో సాతాను తీసుకొచ్చాడంటే అర్థం ఏంటంటే, హేరోదు శిశువును వెదకి పట్టుకొని సంహరించాడని అర్థం. సాతాను నిన్ను సంహరించేశాడు ఈ విషయంలో అని అర్థం. ఏమైనా దేవుని బిడ్డలారా, సాతాను నన్ను సంహరించాడా లేదా, నేను సజీవంగా ఉన్నానా లేదా ఆత్మలో, ఆత్మీయ జీవితంలో అనేది తెలుసుకోండి. హేరోదు వలె సాతాను నిన్ను నన్ను మాత్రం ఇంకా వెతుకుతూనే ఉన్నాడు. ఆ పని డబల్ చేశాడు. వెతకటం అనేది డబల్ చేశాడు. సో సమయం కొంచెమే ఉందని సాతాను కూడా వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు, నిన్ను మళ్ళా నరకపాత్రుడిగా నరకపాత్రురాలుగా చేయడానికి, నిన్ను మళ్ళీ సాతాను యొక్క కబంధ హస్తాల్లోనికి తీసుకెళ్ళడానికి, సాతాను వశం చేయడానికి, దురాత్మల వశం చేయడానికి సాతాను డబల్ స్పీడ్తో వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. అలాగే నువ్వు ఏ పాపం అనే ఊబిలో నుంచి బయటపడ్డావో, ఏ పాపాన్ని, నోటి పాపమా, కంటి పాపమా, లేకపోతే హృదయ పాపమా, ఆత్మ సంబంధమైన పాపమా, భౌతిక సంబంధ పాపమా, ఏ పాపాన్ని జయించి బయటకు వచ్చావో ఆ పాపం అనే ఊబిలోకి నిన్ను తిరిగి మళ్ళీ పంపించేయాలని, అలా నిన్ను సంహరించాలని డబల్ వేగంతో సాతాను తిరుగుచూ ఉన్నాడు. ఏమైనా దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను తప్పించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అక్కడ యేసయ్యను తప్పించినట్లుగా, యేసయ్యను తప్పించినట్లుగా దేవుడు నిన్ను తప్పించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దేవుడు తప్పించడానికి నిన్ను ప్రయత్నం చేసేటప్పుడు మనం ఇంకా నిద్రపోతూనే ఉన్నాం. ఉండు ప్రభువా కొద్దిసేపు, పొద్దు నూకులు నీకు ఇదే పని, సాతాను వస్తున్నాడు లేరా, సాతాను వస్తున్నాడు లేరా అని లేపుతావు. కొంచెం పండుకొని రాదు, కొంచెం నిద్రపోని రాదు, కొంచెం రెస్ట్ తీసుకొని రాదు. ఎప్పుడు స్తుతి ప్రార్థన అంటావు, చైన్ ప్రార్థన అంటావు, ఉపవాస ప్రార్థన అంటావు, వాక్య ధ్యానం అంటావు. ఏందయ్యా ఇది? కొంచెం పడుకొని కొంచెం రిలాక్స్, కొంచెం విశ్రాంతి తీసుకొని అన్నట్లుగా ఉండమాకు విశ్వాసి. హుషారుగా ఉండు, అప్రమత్తంగా ఉండు, జాగ్రత్తగా ఉండమని దేవుడు హెచ్చరిస్తున్నాడు. దేవుడి వాక్యాన్ని మన జీవితంలో ఫలింపచేయునుగాక.